హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sirika Food and Vlogs. ఇంకొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇందులో ఈ వ్లాగ్లో వచ్చేసి మీకు ఏమేమి చూపించానంటే సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటాయి కదా, అలా ఒకటి సింపుల్ రెసిపీ ఒకటి. నెక్స్ట్ మా కిచెన్లోకి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను అనమాట, అంటే కొంచెం పెద్దవే, అవి ఒకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే వీడియో చూడండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా రోజు పని ఆంటీ అయితే రానని చెప్పారనమాట. ఇంకా నేనే అందుకే బయట మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా చెట్టుకున్న కొన్ని పూలైతే కోస్తున్నాను అనమాట. ఇంకా మా చెట్లు అంటే నేను ఏమేమి చెట్లు పెంచుతున్నాను అనేది మీతో కొన్ని చూపిస్తాను. ఇక్కడ చెట్లు పెంచాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇక్కడ మాకు బయట లేకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఏ చెట్లు కూడా బ్రతకనివ్వట్లేదు. ఫస్ట్ బయట వచ్చే మేకలు కానీ ఆవులు ఇవన్నీ వస్తాయి కదా, అవన్నీ తినేస్తున్నాయి. ఇంకా లోపల చెట్లు పెంచుదామంటే ఇక్కడ ఏదో ఒక పురుగు వచ్చి చెట్లు అలా పాడైపోతూ ఉన్నాయి. ఇక్కడ తమలపాకు చెట్టు వేసి త్రీ మంత్స్ అవుతుందండి. ఆ త్రీ మంత్స్కి అంటే అసలు ఈ పాటు చాలా గ్రోత్ రావాలి, ఎందుకు గ్రోత్ రాలేదు. నేనేం నేను ఆనియన్ కట్ చేసిన మనకి పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు వేసిన తర్వాత చెట్టు చాలా బాగా గ్రోత్ అవుతుంది. దాన్ని ఇంకా బాగా సెట్ చేయాలి మంచిగా. తర్వాత ఇది వచ్చేసి మాకు బ్యాక్ సైడ్ కొన్ని రోజెస్ చెట్లు వేసాను అనమాట. అవి అయితే నేను లాస్ట్ టైం వీడియోలో కూడా మీతో షేర్ చేశాను కదా, ఒక ఒక కొమ్మకి ఒక టెన్ ఫిఫ్టీన్ మొగ్గలు అయితే వచ్చి అంటే పూలు ఇట్లా పూస్తున్నాయి అనమాట. ఇంకా అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవి వేరే కలరు, అది కొంచెం లైట్ ఆరెంజ్ సమ్ ఏదో కలర్ ఉంటుంది, అది కొంచెం పీచ్ కలర్కి లైట్ ఆరెంజ్ కలర్ మిక్సింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం టమాటో రెడ్ ఉంటుంది కదండి, టమాటో రెడ్ కలర్ అనమాట. ఈ ఫ్లవర్స్ వచ్చేసి చాలా పెద్దగా కూడా పూస్తూ ఉన్నాయి. నేను వీటికి ఏమీ పెద్ద కేర్ కూడా తీసుకోనండి, వాటికి అవే మంచిగా అయితే వస్తూ ఉన్నాయి. ఇది వచ్చి చాలా చిన్న రోజెస్ అనమాట. ఇంక ఇవైతే ఇలా కోసుకొచ్చాను. ఇంకా నైటే నేనైతే మొత్తం కిచెన్ అయితే క్లీనింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ గిన్నెలు ఉంటే కూడా అన్నీ తోమేశాను అనమాట. చెప్పాను కదా ఆంటీ రానన్నారని చెప్పేసి, ఇక అందుకోసమే ఇంకా పిల్లలకైతే టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే ఈ గిన్నెలన్నీ సర్దిన తర్వాత ఇంకా పిల్లల బాక్స్ అంటే టిఫిన్ అది చేసి పెట్టేస్తాను. ఇది వచ్చేసి పల్లి పట్టి, నేను షార్ట్లో వీడియో అనేది అప్లోడ్ చేశాను. వచ్చేటప్పుడైతే పాలకూర అలాగే బ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి నేను దోశ కానీ ఏమీ అవి అయితే నేను చేయలేదండి. ఇక అందుకోసమని చెప్పేసి ఇక బ్రెడ్ ఆమ్లెట్ చేద్దామని చెప్పి బ్రెడ్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా పాలకూర అయితే కట్ చేయాలి. పాలకూర ఎందుకు తెచ్చానంటే పాలక్ రైస్ చేద్దామని, పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మనకి చాలా సింపుల్గా ఈజీ కూడా అయిపోతుంది, అదైతే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ అయితే రోజు ఫ్రైడే కదా, కొంచెం నేను ఫ్రైడే ఫ్రైడే అయితే ఇట్లా కొంచెం ఫ్లవర్ డెకరేట్ అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట.
ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ నేను గిన్నెలు అయితే ఇక సర్ది పెట్టుకుంటున్నాను. ఎందుకు నేను అది ఫస్ట్ ఆ పని చేశానంటే ఇంకా అది అలానే ఆగిపోద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ నేను ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ గిన్నెలు అయితే సర్దుకుంటున్నాను. లంచ్ అనేది తర్వాత ఇవ్వచ్చులే అని చెప్పేసి అందుకే చాలా నిదానంగా పనిచేస్తా ఉన్నాను. ఇంకా సెవెన్ థర్టీ అయితే అవుతుంది టైం అయితే. ఇంకా పిల్లలకి వాటర్ బాటిల్స్లో కూడా వాటర్ అయితే నింపేసి ఇంకా అక్కడైతే పెట్టేసుకుంటే ఇక టైంకి వెళ్ళి పంపించేయచ్చు. ఇక్కడ చూసారా, ఇదైతే అంతకుముందు నేను ఒక వీడియోలో కూడా మీతో షేర్ చేశాను కదా, ఇవ ఇలా మనీ ప్లాంట్ ఇట్లా ఎందుకో అది అంత గ్రోత్ లేదండి. కొంచెం విండో తీస్తే దానివల్ల ఏమో కొంచెం గ్రోత్ అవుతుంది, లోపల నుంచే ఆ లీవ్స్ కూడా వస్తూ ఉన్నాయి, చూడాలి. ఇక్కడైతే నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తాను అనమాట, చీజ్ వేసి చేస్తాను. ఇంకా దీంట్లో ఉత్తి నార్మల్ ఎగ్లోనే సాల్ట్ అలాగే కారం పసుపు వేసేసి బాగా మిక్స్ చేసి ఒక ప్యాన్లో ఆయిల్ వేసిన తర్వాత ఇది ఆమ్లెట్ కింద వేయలేదు, జస్ట్ కొంచెం అట్లా మిక్స్ చేసేసాను అనమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత బ్లడ్ అనేది బ్రెడ్ ఉంటుంది కదా, సారీ ఆ బ్రెడ్ సైడ్స్ అనేది కట్ చేసేస్తానమాట. అలా పిల్లలు అట్లా తినడానికి ఇష్టపడరు. తర్వాత దానిపైన కొంచెం కెచప్ ఉంటుంది కదా, టమాటో సాసు, అది వేసి అది కొంచెం అప్లై చేసి చీజ్ ఉంటాయి కదా మన దగ్గర, చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఇదైతే వేస్తున్నాను. ఎందుకు ఈ చీజ్ స్లైస్ వేస్తున్నానంటే మనం ఇట్లా పెనం మీద చేస్తున్నాం కాబట్టి చీజ్ అనేది ఇది ఈ చీజ్ తొందరగా మెల్ట్ అవుతుంది. వేరే చీజ్ అయితే కొంచెం అది మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇక అందుకని చెప్పేసి ఈ చీజ్ అయితే వేసాను అనమాట. ఇట్లా బ్రెడ్ అయితే నేను కొంచెం వేరే విధంగా చేద్దాం అనుకున్నా కానీ ఇంకొంచెం టైం ప్రాసెస్ అది కొంచెం చేయడం ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అది చేయలేదు. ఇలా అయితే సింపుల్గా అయితే చేసి అయితే ఇచ్చేసాను అనమాట పిల్లలకైతే. చాలా ఈజీగా ఉంటుంది ఇది. జస్ట్ మనం మళ్ళీ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి పెనం మీద ఇది కొంచెం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అటు ఇటు బ్రెడ్ అనేది కొంచెం గట్టిగా అవ్వాలన్నమాట. అప్పుడు లోపల చీజు, నెక్స్ట్ ఆమ్లెట్ ఇవన్నీ కూడా మిక్స్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా కూడా. ఇంకా ఆ రోజుకి మా ముగ్గురు పిల్లలు కాబట్టి ఇక ముగ్గురికి నేనైతే ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఇక చిన్న పాపతో అయిపోతే ఇంకా పెద్ద పాపకి కూడా నేను ఇది తనకి టిఫిన్ పంపించేయాలి. ఇంకా చిన్నోడికైతే ఇంక వాడికి కూడా చేసి పెట్టేస్తే ఇంకా తనని కూడా పంపించేయచ్చు అని చెప్పేసి ఇక ముగ్గురికి ఒకసారి అయితే చేసేసాను. ఇంక ఇలా మనం ఇట్లా సైడ్స్ కట్ చేసుకుంటే అంటే మిడిల్లో కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా సింపుల్గా టేస్టీగా చేసి పెడితే పిల్లలు తినేస్తారు. తర్వాత ఇక్కడ నేను పల్లి పట్టి అనేది నువ్వులు వేసి చేశానమాట. మన పిల్లలకి ఇవి ఇస్తే చాలా బలం అండి, బెల్లం కాబట్టి వాళ్ళకి ఎనర్జీ కూడా వస్తుందన్నమాట ఈ పల్లి పట్టి వలన. ఆడపిల్లలకైతే ఇంకా నువ్వులు పల్లి నెక్స్ట్ బెల్లం మిక్స్ చేసినవి ఇస్తే ఇంకా చాలా మంచిది. నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను ఆ రెసిపీ ఎలా చేశాను అనేది. తర్వాత నాకు ఎందుకో ఆ రోజు ఆ టీలో కొంచెం అల్లం వేసుకొని తాగాలనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అల్లం టీ అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంక ఇవి స్టోర్ చేసుకుంటే అయిపోతుంది కదా, ఇంకా అని చెప్పేసి ఒక బ్లా బాక్స్లోకి అయితే తీసుకుంటున్నాను. అంటే కొంచెం బాగా అది మొత్తం ఆరిపోయిన తర్వాత కొంచెం గట్టిగా అయిన తర్వాత నేను పీసెస్ కింద చేసుకున్నాను అనమాట. అంటే ముందే కట్ చేశాను, ఇంక ఇట్లా స్టోర్ చేసుకుంటే అయిపోద్ది. ఇంకా టీ కూడా అయితే అయిపోయిన తర్వాత ఇక టీ తాగేసి ఇంకా ఇంట్లో పని అయితే మొత్తం నేను కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంటి ఇంకా క్లీనింగ్ మొత్తం అంటే ఇక మొత్తం మాప్ పెట్టుకోవడం ఇక అన్నీ కూడా. ఇంకా ఇంటి క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇలా సింపుల్గా అనమాట. ఇంకా ఇలా ఇలా డెకరేషన్ చేసుకుంటాను నేనైతే. అంతకుముందు కూడా మీతో నేను చూపించాను కదా, షేర్ చేశాను కదా. ఈ క్యాండిల్స్ అయితే మాత్రం మంచి అరోమా స్మెల్ వస్తాయండి. అవి వెలిగించాల్సిన అవసరం లేదు, వెలిగించకుండా కూడా అక్కడ పెట్టినా కూడా చాలా మంచి స్మెల్ వస్తాయి అనమాట. నాకు చాలా నచ్చుతుంది ఆ స్మెల్. మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఇలా ఉంటే ఆ క్యాండిల్స్ కానీ అలా వెలిగించుకొని అలా హాయిగా కూర్చుంటే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఇంకా అందుకే కొంచెం అలా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇంట్లో పని అంటే ఎంత మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఇక్కడ ఇంకా రైస్ కూడా నేను ఇక్కడ ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ ఇది మీకు ధూప్ స్టిక్ అనేది ఐడియా ఉందా, నేను తర్వాత నెక్స్ట్ చూపిస్తాను అది. ఇంకా నేను ఇక్కడ రోజు పాలకూర చెప్పాను కదా పాలక్ రైస్ చేద్దామని, ఇంకా అదైతే నేను ప్రిపేర్ చేసేసిన క్లిప్ అనేది మీతో షేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఇక్కడ చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే పాలకూర నీట్గా కట్ చేసుకున్న తర్వాత నేను ఇట్లా మిక్సీ చేస్తాను. అంటే నేను కరెక్ట్గా ఇలానే చేస్తానని నేను చెప్పట్లేదండి, అంటే నేను చేసే స్టైల్ అనేది మీకు చూపిస్తున్నాను. కొంతమంది అది పాలకూర అనేది కొంచెం బాయిల్ చేసి మిక్సీ కూడా చేస్తారు. మనం ఆ పాలకూరలో ఇంకా పచ్చిమిర్చి అలాగే అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసి మనం మిక్సీ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి నేను మామూలుగానే ఫస్ట్ నేను ఉత్తి పాలకూర నేను బాయిల్ చేయకుండా నేను అది మిక్సీ చేసేసాను అనమాట. తర్వాత మీకు చూపించాను కదా గరం మసాలా ఐటమ్స్. తర్వాత ఒక ప్యాన్లో ఇలా కుక్కర్ గిన్నెలో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి, ఈ జీడిపప్పు, ఈ మసాలా అన్నీ అయిన తర్వాత నేను ఇక పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసి ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. కుక్కర్లో ఎందుకు చేస్తానంటే చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. మనకి వంట అనేది నార్మల్ మనం దాని మీద పెట్టిన దానికి దీని మీద పెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. రైస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట ఈ కుక్కర్లో మనం ప్రెషర్ కుక్కర్లో మనం కుక్ చేసుకుంటే. అంటే కొంతమందికి ఇలా పడదు, నార్మల్గా వండుకున్న వాళ్ళకి, అంటే కొన్ని కొంతమంది కొన్ని కొన్ని ఉంటాయి. సో అలా అలా చెప్తున్నా. కాకపోతే మేమైతే మాత్రం ఎక్కువగా ఇట్లా ఈ కుక్కర్లో అయితేనే మాకు రైస్ అనేది బాగా నచ్చుతుంది. ప్లస్ ఏంటంటే తొందరగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. మన పిల్లల్ని టైంకి పంపించాలంటే మనం ఇలా చిన్న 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 ఈజీగా ఇలా మనం చూసుకుంటే మనం త్వరగా మనకి వంట అయిపోతుంది, వాళ్ళు త్వరగా కూడా పంపించేయచ్చు. అలాగే ఈజీగా కూడా మనకి టేస్టీగా కూడా రెసిపీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇంకా అవి అవి అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పాలకూర ఇవన్నీ వేసేసి అవి బాగా ఆయిల్ తేలేంత వరకు అది బాగా కుక్ అయిన తర్వాత దాంట్లో నేను రైస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని కుక్ చేసిన తర్వాత వాటర్ మనకి ఎంత వాటర్ పడుతుంది అది పెట్టేసి ఇంక విజిల్ పెట్టేసుకున్నాను అనమాట. అంటే మనకి ఎన్ని విజిల్స్ వస్తాయి and four or five whistles ఇక అయిపోయింది. నాకు ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయిన తర్వాత ఇక పిల్లలకైతే నేను బాక్స్ అనేది నేను పెట్టేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి అప్పటికి ఇక ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ట్వెల్వ్ దాటేసింది టైం అయితే. నేను ట్వెల్వ్ థర్టీ కల్లా ట్వెల్వ్ కల్లా ఇచ్చేయాలి లంచ్ అక్కడ. సో అలా అనమాట. అది మార్నింగ్ నేను చేయలేదని చెప్పాను కదా, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చి పంపించి ఇంక ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి నేను ఇంకా రైస్ అయితే పెట్టేసాను అనమాట. బాక్స్ అయితే పెట్టి పంపించేసాను. ఎందుకు నేను లేట్ అయిందంటే ఆ రోజు ఇంకా అందరికీ ఒకసారి వంట అయిపోతుంది అని చెప్పేసి ఇంక అందుకని చెప్పేసి నేను కొంచెం లేట్గా కుక్ చేశాను అనమాట. అంటే నేను టూ టైమ్స్ చేస్తాను కదా, మేము ఆఫ్టర్నూన్ టైంలో మళ్ళీ రైస్ అనేది వేరే కుక్ చేస్తాను, పిల్లలకి మార్నింగ్ వేరే వండిన తర్వాత ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి ఇంక అందరికీ ఒకసారి నేను కుక్ చేశాను అనమాట. ఇది మీతో షేర్ చేశాను కదా అంతకుముందు వీడియోలో. దూప్ది సాంబ్రాన్ స్టాండ్ ఇది. దాంట్లో అయితే కొంచెం ఇది అయితే సాంబ్రాన్ది అయితే కాదు, నార్మల్ ధూప్ స్టిక్ ఉంటుంది కదా, అది నేను వెలిగించేసాను అనమాట. నేను కొన్న ఐటమ్స్ కిచెన్లో అని చెప్పాను కదా, ఓవెన్ అయితే తీసుకున్నామండి. మీతో ఇంతవరకు అయితే నేను షేర్ చేసుకోలేదు. తీసుకున్నా అంటే మేము చేసుకోలేదు. మొన్న ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అమ్మ నాన్న అయితే కొనిచ్చారనమాట ఓవెన్. నెక్స్ట్ ఇంకోటి కూడా తర్వాత నేను యాడ్ చేసి చూపిస్తాను నేను తీసుకున్నాను అనేది. ఇది వచ్చేసి ఐఎఫ్బి కంపెనీ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి నైన్ థౌజండ్ ఏమో పడింది. ఇంకా అది ఇప్పటివరకు ఇంకా యూస్ చేయలేదండి. జనవరిలో వచ్చింది, ఆ జనవరిలో నుంచి ఇప్పటివరకు నేనైతే దాన్ని యూస్ చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ సూర్యాపేటలో ఇక్కడ జాతర జరుగుతుంది, దురాజ్పల్లి జాతర అనమాట. ఇది ముందు ఎప్పుడు అయిన వీడియో, అంటే ఎప్పుడు అయినదనమాట. కాకపోతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజైతే చాలా మంది జనం అనమాట. వెళ్ళినప్పుడు అసలు నడవడానికి కూడా లేని ఉన్నట్టుండే అనమాట. ఆ రోజు ఫుల్ జనం ఉన్నారు. ఇంకా పిల్లలకైతే కొంచెం వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్తూ ఉంటే వీళ్ళకి కూడా వెళ్ళాలనిపిస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి పిల్లల్ని అయితే తీసుకెళ్ళి మంచిగా వాళ్ళు ఎంజాయ్ చేసిన తర్వాత ఇంటికైతే తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇంకొకటి తీసుకున్నది ఏంటంటే కిచెన్లో గ్రైండర్ ఒకటి అనమాట. ఈ రెండు అయితే నేను ఇప్పటివరకు ఎందుకు కొనుక్కోలేదో కూడా నాకు తెలియదండి. మా అమ్మ అయితే ఎప్పుడు కాల్ చేసినప్పుడల్లా నేను ఏదైనా ఇడ్లీ కానీ దోశ కానీ వేసానంటే నువ్వు ఎందుకు గ్రైండర్ తీసుకోవట్లేదు అని ఒకటే క్వశ్చన్ చేస్తా అడుగుతూ ఉండేదన్నమాట. ఇంకా ఫైనల్లీ ఇంక నేను కొనుక్కోనని అర్థమైందో ఏమో తెలియదు, ఇంకా వాళ్ళే కొని అయితే ఇచ్చేసారు. తర్వాత ఎగ్స్ వస్తే తీసుకున్నాను. ఇంకా ఇంతవరకు అయితే నేనైతే యూస్ చేయలేదండి. ఆ రెండు కూడా యూస్ చేసేటప్పుడు మీతో చూపిస్తాను. పాలకూర రైస్లోకి మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కొత్తగా ఎవరైనా చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.